నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని బారా షహీద్ దర్గా వద్ద రొట్టెల పండుగ ఏర్పాట్లను సంబంధిత వివిధ శాఖల అధికారులతో కలిసి టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి, నగర మాజీ మేయర్ నంది మండలం భానుశ్రీ పరిశీలించారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి గిరిధర్రెడ్డి మాట్లాడుతూ రొట్టెల పండుగకు సంబంధించి ఎప్పటికప్పుడు నిత్యం స్థానిక ముస్లిం పెద్దలతో కలిసి పర్యవేక్షించాలని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సూచించారని తెలిపారు. రొట్టెల పండుగను పూర్తి స్థాయిలో మంత్రులు నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డి, స్థానిక శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అధికారుల సహకారంతో విజయవంతం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఈద్గా కమిటీ సభ్యులు, ముస్లిం మత పెద్దలు, ముస్లిం నాయకులు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
లెవెన్ జోన్స్గా చేసుకున్నాం. అంటే ఓన్లీ ఫర్ శానిటేషన్ కోసం. అంటే స్ట్రెచెస్ ఎక్కువగా ఇన్స్పెక్టర్స్ని, మేస్త్రీస్ని, సెక్రటరీస్ని ఏరియా తగ్గించడం వల్ల ఎక్కడ చిన్న పేపర్ లేకుండా చూసే ఉద్దేశంతో లెవెన్ జోన్స్గా చేశాం. మనకి ఆ ప్రాసెస్ అంతా కూడా ఫిఫ్టీన్త్ నుంచి స్టార్ట్ అవుతుంది. అప్పటి వరకు ఇక్కడ ఉన్న ప్రెమిసెస్ అంతా కూడా నీట్గా గ్యాంగ్ వర్క్ పెట్టి మెయింటైన్ చేస్తున్నాము. ఈ ఫైవ్ డేస్లో శానిటేషన్ వల్ల ఎక్కడ ప్రాబ్లం రాకుండా చూస్తాం సార్. ఈవెన్ ఘాట్ ఏరియా కానీ, తర్వాత దర్గా ప్లేసెస్లో కానీ, పార్కింగ్ ప్లేసెస్లో కానీ ట్వంటీ ఫోర్ బై సెవెన్లో త్రీ షిఫ్ట్లో ఎటువంటి ప్రాబ్లం లేకుండా చూస్తాం సార్.
లాస్ట్ టైం మనం మాట్లాడుకున్న దాంట్లో ఇంపార్టెంట్ ఇష్యూ మనం ఎయిత్కో నైన్త్కో కావాలని చెప్పింది. ఇక్కడ సంబంధించిన ఏర్పాట్లు ఒకటేనో, ప్లస్ ఇటు లైట్ల గురించి అనుకున్నాం. నా ఏమైంది అది? మైక్ ఇచ్చేయండి. ఇక్కడ లైట్లు పైన పోయి ఉన్నాయి. ఆ లైట్లు మనం ఎట్టి పరిస్థితుల్లో వేయాలి, చాలా ఇంపార్టెంట్ అనుకున్నాం నాకు పైన.
సార్, ఆ మినార్ల వాళ్ళకు వాళ్ళని కన్సల్ట్ అయ్యాం సార్ మేము. వాళ్ళైతే రాజస్థాన్లో వర్క్ చేస్తున్నారంట సార్. వాళ్ళు పన్నెండు రోజులు పడుతుంది ఇక్కడ రావడానికి అని చెప్పారు. దానికోసం అని ఇది ఇది అయిపోయింది
ఎట్లా అయ్యింది? ఆల్టర్నేటివ్ ఏమన్నా ఉందా? ఎనీ ఆల్టర్నేటివ్ అక్కడ దాని అవి లేవు కదా. కాదు, అసలు దాన్ని లైట్లు పోయి ఉన్నాయా, వైరింగ్ పోయిందా, ఏమైనా వెరిఫై చేశారా? మనం అనుకోని వన్ వీక్ బ్యాక్ అనుకున్నాం.
సార్.
నా అసలు లైట్లు పోయి ఉంటే మీరు చెప్పేది పైకి అదంతా స్టేర్ కేస్ చేసుకొని చేయడానికి వాళ్ళు రావడానికి, మధ్యలో ఏదైనా వైరింగ్ ప్రాబ్లం ఉంటే దాన్ని రెక్టిఫై చేసుకోవచ్చు కదా.
సార్, ఈరోజు
అయిపోయింది, మన వన్ వీక్ టెన్ డేస్ అయిపోయింది. మళ్ళీ మీటింగ్ పెట్టినప్పుడు మళ్ళీ ఆ రోజు అనుకున్నాం కదా.
కింద ఈరోజు రెక్టిఫై చేసి అలాగే సార్.
చేయండి, నేను అవకాశం ఉంటే మనం అనుకుంటే మళ్ళీ మీటింగ్ చేస్తే ఎలా జరుగుతుంది, ఇబ్బంది కదా.
అలాగే లేదు సార్, ఈరోజు ఇది చేయిస్తాను సార్.
సాయంత్రం అప్డేట్ చేయండి ప్లీజ్.
అలాగే సార్, అలాగే.
బై ట్వెల్త్కి ఈ వర్క్స్ కంప్లీట్ అయిపోయే రోజుకి ఆ డీటెయిల్స్ అన్ని కూడా కొంచెం మాకు ఇచ్చేస్తే మేము కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ ఎవరైతే ఇప్పుడు దర్గా కమిటీ రేపు ఎల్లుండి అయిపోద్దో వాళ్ళకు కూడా కమిటీ వాళ్ళతో ఒక ఎక్స్క్లూజివ్ మీటింగ్ పెట్టుకొని జోన్ వైజ్ మీరు ఆల్ డిపార్ట్మెంట్స్ జోన్ వైజ్ ఎవరినైతే రెస్పాన్సిబిలిటీ మీరు పెడుతున్నారో ఆ జోన్ వైజ్ మేము కూడా దర్గా కమిటీ సభ్యులకి ఇద్దరికో ముగ్గురికో ఎండార్స్ చేసి ఆ ప్రాంతంలో they have to take care zone wise member this members అట్లా అని ప్లాన్ చేసుకోవాలి. అందుకు మీరు ఇచ్చేస్తే వారితో ప్లస్ ఇటు దర్గా కమిటీ సభ్యులతో అందరితో కంబైన్డ్ మీటింగ్ పెట్టుకొని దాని ప్రకారం ప్లాన్ చేసుకుంటాం. అది పన్నెండో తారీఖు అట్లా పెట్టుకుంటే సరిపోద్ది. ఈలోపు మాకు ఆర్డర్స్ కూడా కమిటీ కూడా వస్తాయి కాబట్టి అదొకటి. కూడా లాస్ట్ టైం మనం కళ్యాణ మండపాలు సేఫర్ సైడ్ రెయిన్స్ వస్తే పెట్టుకోవాలని అనుకున్నాం. దానికి ఏమన్నా యాక్షన్ తీసుకున్నారా లేదా ఇప్పటిదాకా? సెంటర్ దాకా, then ఈ సైడ్ కేవీఆర్ పెట్రోల్ బంక్ దాకా, ఈ side Patwadipalem centre K V R petrol bunk, ఈ సైడ్ పొదలకోట సెంటర్. ఏ పొలిటికల్ ఫ్లెక్స్ కూడా ఉండకూడదు. ఏదన్నా ఆ బయట కట్టుకోవడం, బయట ఏదైనా చేసుకోవడం తప్పితే దయచేసి ఎవరు అర్థం చేసుకోండి, దీన్ని సహకరించమని కూడా కోరుతున్నా. ఎవరైనా కట్టినా కార్పొరేషన్ అధికారులకి తీసేయమని ఆ రోజు మంత్రి గారు, ఎమ్మెల్యే గారు ఇన్స్ట్రక్షన్ ఇచ్చినారు. దాన్నే కార్పొరేషన్ అధికారులు ఫాలో కావాలా. వారు ఎవరు కట్టినా కూడా, ఎవరి ఫోటోలు వేసి ఎవరు కట్టినా కూడా ఈ ఏరియాలో ఎక్కడా కూడా ఒక ఫ్లెక్స్ కూడా ఉండడానికి వీల్లేదు. అర్థమైందన్నా? ఇంకెనీ ఇష్యూస్ అన్నా వేదిక మీద ఉన్నవారు కానీ వేదిక ముందు కానీ.
అదేవిధంగా బారాషాహిబ్ దర్గాలో రొట్టెల పండుగ సందర్భంగా గత పదిహేను రోజుల నుంచి కూడా అటు మంత్రి నారాయణ గారు, శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు నిత్యం కూడా ఇక్కడ ఏర్పాట్లపై ప్రతిరోజు కూడా వారు పర్యవేక్షిస్తున్నారు. దానిలో భాగంగా మేము కానీ, ముస్లిం మత పెద్దలు కానీ, స్థానిక ప్రజాప్రతినిధులు అందరితో కలిసి ఎప్పటికప్పుడు ఆయా శాఖల అధికారులతో సమన్వయం చేసుకుని ఏదైతే ఇక్కడ కార్యక్రమాలు పనులు ఏదైతే చేయాలనుకున్నామో ఆ టార్గెట్ దిశగా పన్నెండో తారీఖు అన్నీ కూడా కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో నిత్యం కూడా ప్రతిరోజు కూడా సమన్వయం చేసుకుంటూ వచ్చే భక్తులకి ఎక్కడా ఇబ్బంది రాకుండా అన్ని విధాల అన్ని విధాలా బాగుండే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా నిత్యం కూడా ప్రతిరోజు వారితో సమన్వయం చేసుకుంటా ఉన్నాం. రాబో జూలై పదిహేడు నుంచి నాలుగైదు రోజుల పాటు ఏదైతే రొట్టెల పండుగ ఉంటుందో ఆ పండుగ సందర్భంగా వచ్చే భక్తులు ప్రతి ఒక్కరికి కూడా పార్కింగ్ ఏరియా కానించి, ఫెసిలిటీస్ కానించి, అదేవిధంగా హెల్త్ పరంగా కానీ అన్ని విధాల కూడా ఎక్కడా ఇబ్బంది లేకుండా దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఏదైతే అనుకున్నామో దాని ప్రకారమే ఏర్పాట్లు అన్నీ కూడా జరుగుతున్నాయి. పన్నెండో తారీఖు కల్లా కూడా నైంటీ నైన్ పర్సెంట్ అన్నీ అయిపోతాయి. ఏదైనా ఒకటి అరా ఉన్నా కూడా మిగతా కూడా చేసుకుంటాం. అదేవిధంగా అన్ని హాస్పిటల్స్తో కూడా మాట్లాడుతూ ఉన్నాం. హెల్త్ క్యాంపులు అవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాం. మిగతా ఏమేమి చేయాలో ఎప్పటికప్పుడు ముస్లిం మత పెద్దలతో మాట్లాడి వారికి అనుగుణంగా, ఎందుకంటే ఈ దర్గాకి దర్గా పండగకి అన్ని వర్గాల వారు కూడా అన్ని వర్గాల వారు దేశం నుంచి కానీ ప్రపంచంలో ఉండే ఇతర దేశాల్లో ఉండే వాళ్ళు కూడా చాలామంది వస్తుంటారు. కాబట్టి ఏదైనా వర్షం వచ్చినా కూడా ఇబ్బంది లేకుండా ఉండే విధంగా కూడా అన్ని చర్యలు తీసుకుంటున్నాం. పెద్దలు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, వీరందరూ కూడా దీనిపైన మంత్రి గారు నారాయణ గారితో, శ్రీధర్ రెడ్డి గారితో కూడా వారు కూడా మాట్లాడి ఎక్కడ ఇబ్బంది లేకుండా చేయాలని కూడా వారు కూడా సూచించడం జరిగింది. అందరం కలిసి ఈ రొట్టెల పండుగని ఏదైతే జూలై పదిహేడు నుంచి నాలుగైదు రోజుల పాటు జరగబోతుందో ఈ రొట్టెల పండుగని అందరం కలిసి విజయవంతం చేస్తామని మీ ద్వారా తెలియజేస్తూ.